ప్యాకెట్ ఎవరిదిరా?
అదిలొచ్చింది.
ఏది లక్ష్మి?
అదే నువ్వు ఇంకోసారి ఎంట పెడితే ఊరేసుకుని చచ్చిపోతానంది అది.
కొలతలు ఏమన్నా మారినాయా? అయ్యేమన్నాయా?
దరిద్ర పేద ఊరాల పేమెంట్ల కోసం ఫోన్ మీద ఫోన్ చేస్తున్నారు, ఏదో ఒకటి చెప్పరా.
నమస్తే. ఒరేయ్ బిర్యానీ వేసుకో.
ఛీ, నాకేం వద్దురా, ఇందులో ముక్కలేమనే మొత్తం ఏరుకుని తప్పి.
ముక్కలు లేవా?
ఇప్పుడు పోనాడు. హలో, అవునా, సూపర్ రా సూపర్.
ఎవడరా?
మన అరిగాడు ఉన్నాడు కదా, అది పెళ్లి సెట్ అయిందంట. కాలువ 4 ఎకరాలు ఇస్తున్నారంట.
ఊరు అక్కడ ఎకరం ఒక 50 లక్షలు ఉంటుందా?
80 రా.
ఈ జనాలు నన్ను ప్రశాంతంగా బతకనివ్వట్లేదు. ఒరేయ్ నాకొద్దు, నువ్వే తినే.
నాకు తెలిసి ఎక్కడ నొక్కాలో.
అరే అది ముందు చెప్పరా.
నమస్తే అన్న.
నమస్తే నమస్తే, చెప్పు.
ఏముంటదన్నా, సచివాలయంలో జాబులు పడ్డాయి కదన్నా. నువ్వు ఒక మాట ఎమ్మెల్యే గారికి చెప్తే అవసరమైతే డబ్బులు కూడా ఇద్దామన్నయ్య.
అచ్చే, డబ్బులు ఏమొద్దురా. డిగ్రీ సర్టిఫికేట్ ఏమైనా ఉందా?
అంటే మల్లేష్ గారు తెలుసు కదన్యా, 30,000 కడితే డిగ్రీ సర్టిఫికేట్ ఇచ్చేస్తానన్నాడు. అది ఒక వారంలో వచ్చేస్తుందన్యా.
ఎరా మందేస్తావా?
లేదన్యా, మొన్న విస్కీ బ్రాండీ కలిపి తాగేసాను, కడుపులో తేడా కొడేసింది.
ఏంటి విషయం, అప్పుడే కట్టేసావా షాపు?
లాస్ట్ బస్ వచ్చేసింది, 10:30 అయింది, అప్పుడే కట్టేశావా? అంతా వేంది, ఇక్కడేం చేస్తున్నా?
పొద్దున్నుంచి కడుపు అంతా బిగపట్టేసి ఒకటి నొప్పి, నీ దగ్గరికి వచ్చేదని టాబ్లెట్ ఇస్తావేమో అని వస్తున్నాను.
ఎలా పడితే అలా తాగితే అలాగే ఉంటుంది మరి.
ఆ కడుపులో ఏది పడితే అది పడేస్తే అట్టాగే ఉంటది భాస్కరం.
ఇప్పుడు చెప్తే నువ్వు బాగా వినాలి మరి.
నేను చెప్పేది నువ్వు.
ఓ క్వార్టర్ తీసుకో,
ఇంటికి వెళ్ళి ఇంత బెల్లం జీలకర్ర కలిపి తిను, తగ్గకపోతే పొద్దున షాపుకురా.
సరే
వెళ్ళు.
అలాగే ఒక చిన్న వాటర్ ప్యాకెట్ పట్టుకుని ఇలాగ చిన్న బొక్క పెట్టి ఆ గ్లాస్ కింద పెట్టి వాటర్ ప్యాకెట్ పైన పెట్టి దాని సైన సౌండ్ వచ్చేలా పిసికితే మందు బాగా కలిసి చిన్న చిన్న బుడగలు వస్తుంటాయి. అప్పుడు మందు రెడీ. ఆ ఫస్ట్ సిప్ మన లిప్స్ కి తగిలిన వెంటనే నరాలు జూ అని మన కళ్ళ ముందు అనుష్క ఉంటదిరా. నానా
అనుష్క ఓ బెగ్గేస్తావా?
ఏదా పనికి మల్లముండా?
ఏమైంది?
ఏ అవటం ఏంటి? ఊర్లో జనాలకు వచ్చే రోగాలకి ఏ మందు వేసుకోవాలో నేను చెప్తుంటే మన సన్నాసదవా ఏ మందు ఎలా తాగాలో చెప్తున్నాడు. అదే మీసాలు కూడా సరిగ్గా రాని కుర్రదవలకి మిలిటరీ ట్రైనింగ్ ఇచ్చినట్టు ఇచ్చేస్తున్నాడు. ఏ అవనాలన్నీ. అంతేకాదు షాప్లో స్కానింగ్ యూపీఐ మార్చేసి డబ్బులు తప్పేస్తున్నాడు. కిందకి రానా, కిందకి రానా, దొంగ ముండా కొడక, కిందకి రా చెప్తాను.
నానోయ్.
ఉండు వస్తున్నాను, స్నానం చేసి చెప్తాను ఈ సంగతి. ఏమే, రేపు పొద్దు నుంచి వాడు ఊళ్ళో కానీ ఈ ఇంట్లో కానీ కనిపిస్తే వందలు తొక్కేస్తాను.
నీకే చెప్తున్నాను, అడి బట్టలు సర్దు, పొద్దున్నే విశాఖపట్నం ప్రయాణం. అక్కడ సూర్యనారాయణ గారి కాలేజీలో ఆ కోర్సు పూర్తి చేసి వస్తేనే ఊళ్ళో కానీ షాపులో కానీ ఎంట్రీ, లేదంటే ఆడితో పాటు నువ్వు కూడా బయటికి వెళ్ళిపో.
బా, అరవటం ఆపుతారా ఇంకా?
లుంగి ఏది?
ఉతికానండి.
అన్నీ ఉతికితే ఏం కట్టుకోవాలి? ఆ ఏం నీళ్ళు ఆ ముండకేనా? ఇక్కడ సెల్తో వణికి సత్తంటే ఆ ముండకేమో ఏం నీళ్లు. కట్టాయి, ముందు కట్టాయి.
ఊరే అన్ని సార్లు దెబ్బకిరా, నీ డబ్బుల గురించే చూస్తున్నాను. ఊరే అది కాదురా. ఊరే పొద్దున్న లోపు ఏదోలా పంపుతాను రా. కావాలంటే మీ ఆవిడకి జాకెట్ ముక్క కూడా ఫ్రీగా పంపుతాను. అన్నిసార్లు ఫోన్ చేయకు. ఛీ.
యదవ సన్నాసి.
ఊరే మళ్ళీ కట్ చేస్తున్నాడు రా. జాకెట్లు కుట్టి కుట్టి మండిపోతుంది. మొత్తం ఇన్ని బిల్లులు కట్టాలి.
ఈ తండ్రి కొడుకులిద్దరి మధ్య నేను నలిగిపోతున్నాను. రే, తేనెటీగ వెళ్ళి తేనె డబ్బా దుబ్బేసినట్టు సొంత షాపులో దొంగతనాలేంట్రా?
ఇలా తోసిందండి.
శ్రద్ధగా నాన్న చెప్పినట్టు వైజాగ్ వెళ్ళి కోర్సు నేర్చుకుని షాప్ చూసుకోరా. ఎన్ని రోజులని ఇలా బట్టలు మాపుకొని నలుగురి కళ్ళు మీదేసుకుని దిష్టి తగిలేలా తిరుగుతావు చెప్పు?
ఏం మాట్లాడుతున్నావే? నలుగురు కళ్ళు మన మీద ఉంటే దిష్టి కాదే, అది గిఫ్టే.
నీ సొల్లు కబుర్లు ఆపు. ఒరే నాని, ఈసారైతే ఆయన ఊరుకోర్రా. రేపు నువ్వు వైజాగ్ వెళ్ళకపోతే నీతో పాటు నన్ను కూడా బయటికి గంటేస్తారు. బట్టలు కూడా సర్దేశా. రే, ఒకసారి నీ ఫోన్ లైట్ ఆన్ చేయి.
దేనికమ్మా?
రే, ఇందాక మీ నాన్న సబ్బు ఇసిరేశారా, అదెక్కడ పడిందో ఏంటో. బంగారం లాంటి సబ్బు.
ఏంటమ్మా నీ అమ్మ, ఇక్కడ జీవితాలు సంకటం అయిపోతుంటే నీకు సబ్బు కావాలా?
సబ్బురా?
ఎల్లమ్మా నువ్వు వెళ్ళు. గొప్ప గొప్ప వాళ్ళకే అరణ్యవాసం తప్పలేదు. So mentally and physically strong అవ్వాలంటే ముందు మనం సెటిల్ అవ్వాలి. ఎప్పటికైనా షాప్ చూసుకోవడం తప్పదు. షాప్ చూసుకుంటే తప్ప మన చేతిలో డబ్బులాడు. అందుకే ట్రైనింగ్ కోసం మా ఊరు వదిలి ఒక 4 నెలలు బయటికి వెళ్ళాలని డిసైడ్ అయ్యాను. పర్మనెంట్గా ప్రశాంతంగా మన ఊర్లో ఉండాలంటే కొన్ని రోజులు బయటికి వెళ్ళక తప్పదు.
ఎంతసేపు? త్వరగా రమ్మన్నా ఎదవనే.
ఈ నరుపు నా వల్ల కాదు.
వచ్చేస్తున్నాడండి. రే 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 రే, ఇదిగో ఒక డబ్బాలో జంతికలు, ఇంకో డబ్బాలో సున్నుండలు పెట్టాను.
ఏంటిదాన్ని అలా కట్టావు? దించు. అయ్యి బాబోయ్.
నోమోష్ ఏదోకి ఇది మాత్రం కావాలే. 10 జతలు పెట్టాను, మాపుకోమాక.
ఒసేయ్, ఇప్పటికైనా మార్రా అనకుండా మాపుకోకు అంటున్నావు చూడు, నీకు నమస్కారమే.
సారీ నాన్న.
జాగ్రత్త నాన్న.
ఏంటో ఈయన.
నువ్వు షాప్కి వెళ్ళు, ఈరోజు బొడ్డోని తొందరగా రమ్మన్నాను. నేను వీడిని తీసుకెళ్ళి ఆర్టీసీ బస్సు ఎక్కించి వచ్చేస్తాను.
సరే.
ఆర్టీసీ బస్సా? అచ్చి బాబోయ్, ఏం మాట్లాడుతున్నారు నాన్న? అక్కడ అందరూ ఉంటారు బస్ స్టాండ్లో, పరుగు పోద్ది. కారేమైనా బస్సు వెళ్ళిపోద్ది.
ఏం పోతే
ఏంటి
ఎదుర్రా.
అమ్మా
నువ్వు ఆ సెంటర్లోనే పడతావు ఇంటర్ ప్రచారి. అరే సుబ్బు, మా వాడిని మధ్యలో ఎక్కడా దిగనీకో.
బాబాయ్,
ఎక్కడన్నా దిగితే నాకు ఫోన్ కొట్టు, డైరెక్ట్గా కాలేజీ దగ్గర దింపు.
అలాగే.
ఎక్కు.
డబ్బులు
ఇది మాత్రం గుర్తుంటది. రై,
డబ్బులు జాగ్రత్త. Thanks నాన్న. నాన్న ఇంకో 100.
దీనికేం తక్కువ ఉండదు. పద పద ఎక్కు. దారిలో ఆకలేస్తే తిను. ఇదిగో వాటర్ బాటిల్, జాగ్రత్త.
సరే నాన్న.
బస్సు కదిలిపోతుంది, త్వరగా డబ్బులు తీరా. షో జాతర.
సరేరా. నువ్వేంటి ఇక్కడ?
వస్తానా?
వస్తున్నా కాదు, ఇక్కడికి ఎందుకు వచ్చావని.
అదే పొద్దున్నుంచి ఊర్లో ఒక టాక్ నడుతుందిరా, మీ బాబు నిన్ను ఇంట్లో దొబ్బేమన్నాడని.
ఏంటంట?
అయినా ఈ ఊర్లో ప్రతి ఒక్కడు బాగుపడిపోయి నన్ను బాధపెట్టేస్తున్నారా. ఒకడు పెళ్ళి అంటాడు, ఏటి ఒకడు రొయ్యల చెరువులో 25 లక్షలు కొట్టేయని అంటాడు. ఆ చంద్రంగాడు కోటికి ఎన్ని సున్నాలు ఉంటాయో కూడా తెలియదు. ఈ రోజు రియల్ ఎస్టేట్ లో కోట్లు సంపాదించేస్తున్నాడు. ఆ రాంబాబు గారికి దుబాయ్ వెళ్ళడానికి ఆటోకు డబ్బులు ఉండే కాదు, ఈ రోజు దుబాయ్ వెళ్ళి సెల్ఫీ ఫోటోలు ఎట్టేస్తున్నాడు. తదేంగ ఈ ఊర్లో ఉంటే గుడ్ న్యూస్లు ఎక్కువైపోతున్నారా. అందుకే నీతో ఉంటే నీ దరిద్రం చూసి హ్యాపీ ఫీల్ అవచ్చని.
అందుకే అరే
ఎప్పుడు నీ దగ్గరకు వచ్చిన మంచి బ్రాండ్లు దొరికేలా చూడుకోండి. వీడేంటి నవ్వుతున్నాడు?
ఇదేం సునకాన ఉందనరా?
అదంతే.
కుర్రాళ్ళంటే ఈ వయసులో ఇలాగే ఉంటారా, నువ్వేం కంగారు పడకు.
మా వాడు ఎంత ఎదవ అనేది నేను చెప్పలేను. ఆడి ఎదవతనాన్ని వర్ణించాలంటే దేవుడు నాకు వరం ఇవ్వాలి.
ఇవన్నీ నాకు కామనేరా, నా సర్వీసులో నేను అంతమందిని చూసుంటాను. సరే ఉంటా.
సరే.
మీ నాన్న నీకు మెడికల్ షాప్ అప్పచేద్దాం అనుకుంటుంటే నువ్వేంటి ముసల్దానికి నెలసరి టాబ్లెట్ ఇచ్చావంట?
అలా ఏం లేదు, నాకు మందుల గురించి బాగానే నాలెడ్జ్ ఉంది. ఆయనే ఓవర్ చేసి చెప్తాడు.
అచ్చా సరే, ఎవరైనా బీపీ ఎక్కువై పడిపోతే ఏం చేస్తావురా?
అవును అంకుల్.
చూడండి Dean uncle, coming straight to the point. మాకే బ్రాండ్ అయినా సరే ఇంకా ఇంకా ఉంటే బాగుంటుంది అనుకుంటాం, కానీ ఎక్కువై పడిపోవటం కానీ, వామిటింగ్ అవటం కానీ, బాటిల్లో మిగలటం కానీ జరగదు. What is a mister show? Hey మైక్లో చెప్పు.
Yes uncle, he's always right.
Yes of course.
ఛీ! నేను అడిగింది మీరు అనుకుంటున్నట్టు బ్లెండర్స్ ప్రైడ్ గురించి కాదు, blood pressure గురించి.
Then బ్లడ్ ప్రెషర్ అనే బ్రాండ్ ఎక్కడ దొరుకుతుంది అంకుల్? ఇది డ్రగ్ అయి ఉంటుంది.
ఓరి నాయనో.
రే అగాధం, ఫోన్ చేసి కనుక్కుంటున్నారు.
వీళ్ళేంట్రా ఎలా ఉన్నారు?
చెప్పానుగా, ఏమైంది?
తప్పు మీ వాళ్ళలో లేదురా, నీలో ఉంది.
ఏంటది?
నువ్వు ఆ మందుల షాప్ తీసేసి మందు షాప్ పెట్టు, మొత్తం అంతా సింగిల్ హ్యాండ్తో హ్యాండిల్ చేసేస్తాడు.
రే అగాధం.
మీ వాడికి ఆ మందు బ్రాండ్ల మీద ఉన్న డెడికేషన్, ఫోకస్ మెడిసిన్ బ్రాండ్ల మీద లేదు.
చెప్పానుగా, అదే వచ్చింది చిక్కు.
ఏం చేద్దాం మరి?
చేసేందుకేముంది, ఈ మెడికల్ షాప్ చూసుకుంటానంటేనే ఊళ్ళోకి ఎంట్రీ, లేదంటే నీ కాలేజీలోనే క్లర్క్గా పెట్టేసుకో.
వామ్మో, సర్లే ఏదో ఒకటి చేద్దాం.
ఏమంటున్నారు అంకుల్ మా నాన్నగారు? వైన్ షాప్ పెట్టిస్తారంట.
చూడబ్బాయ్, నీకంటూ ఇక్కడ స్పెషల్ కోర్సెస్ అంటూ ఏమీ లేవు. మీ నాన్న మొహం చూసి నేను చేయగలిగిందల్లా ఒకటే, ఓ 3-4 నెలల పాటు ఓ జూనియర్ డాక్టర్ దగ్గర పెడతాను. ఆలోచించుకో.
Okay uncle.
ఆలోచించడానికి కాదు అంకుల్ ఇక్కడికి వచ్చింది, ఆచరించడానికి.
అసలు ఎవట్రా నువ్వు, ఏం చేస్తుంటావు?
I'm social worker uncle. ఎవడైనా బాగుంటే అసలు తట్టుకోలేను.
ఓకే, రేపటి నుంచి కాలేజీకి రా. అలేఖ్య అని థర్డ్ ఇయర్ స్టూడెంట్ ఉంటుంది, కలువు. మన హాస్టల్లోనే ఉండండి.